నమస్కారం, welcome to J T V news.
Jaganmohan రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ప్రజల్లో అశాంతి, రాష్ట్రంలో శాంతి భద్రత విఘాతం కలిగిస్తున్నటువంటి వీళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిందే. ఈ రాష్ట్రంలో అప్పుడు నాని, రోజా లాంటి కొంతమంది వ్యక్తుల ద్వారా తిట్టించారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఒక బ్యాచ్గా తయారు చేసి ప్రజల్లో అలజడి సృష్టించి ప్రజా చైతన్యం లేకుండా.
గత పది రోజులుగా చూస్తూ ఉన్నాం, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు కూటమి నాయకులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, వారి కుటుంబాన్ని, కూటమి నాయకుల్ని అంతా వ్యక్తిగతంగా గత పాలక ప్రభుత్వం, ఈరోజు ప్రతిపక్షం, పదకొండు సీట్లు పరిమితమైన ఈ వైసీపీ పార్టీ నాయకులు అభివృద్ధిని ఓర్చుకోలేక ఈ నాయకులని వ్యక్తిగత హననం చేస్తూ గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయకపోగా ఏ విధంగా ప్రభు నాయకులను వ్యక్తిగత హననం చేసి రాష్ట్రాన్ని గాడి తప్పించారో అదే విధానాన్ని మళ్ళీ తీసుకువచ్చి ప్రజలకు విఘాతం కలిగించారు. సామాన్యుడికి కావాల్సిన అభివృద్ధిని ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఏదన్నా పాలసీలో మిస్టేక్ ఉంటే పాలసీ మీద మాట్లాడాలి. వ్యక్తిగత జీవితాలు నాయకుల గురించి మాట్లాడితే ప్రజా ప్రజాక్షేత్రంలో ఇది మంచిది కాదు. మరొక్క మాట ఈ వైసీపీ కార్యకర్తలకి, ఇంకో పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఈ ఒక్కటి ఈ ఒక్కటి ఈ ఒక్కటి గుర్తుపెట్టుకొని వైసీపీ కార్యకర్తలు మలుచుకొని ఈ నాయకుల బూటకపు మాటలు నమ్మకుండా ప్రజాక్షేత్రంలో సామరస్యంగా అందరూ ఉందాం.